Hi friends, నేను ఇప్పుడు రవ్వ కేక్ తయారు చేస్తున్నానండి. చాలా మెత్తగా జ్యూసీగా వచ్చింది, చాలా బాగుందండి టేస్ట్, చాలా ఈజీ కూడాను. కార్తీక మాసం కదండి, ఎగ్ లాంటిది ఏం యూస్ చేయకుండా ఈ కేకును తయారు చేశాను. దీనిలో స్పెషల్ వచ్చేసి అదేనండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. చాలా ఈజీ అండి, ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే. గోధుమ పిండి ఒక హాఫ్ కప్పు తీసుకున్నానండి. నేను సువాసన కోసం ఒక ఏలక్కాయ తీసుకున్నాను. మీ దగ్గర ఎసెన్స్ లాంటిది ఏమన్నా ఉన్నా యూస్ చేసుకోవచ్చు. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఒక half cup oil, baking powder తీసుకున్నానండి. అలానే సోడా ఉప్పు కొంచెం తీసుకున్నాను. ఆయిల్ పామ్ ఆయిల్ అట్లాంటివి కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. పెరుగు ఒక కప్పు, చక్కెర ఈక్వల్ కప్పు తీసుకున్నానండి నేను. మీకు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, అంటే మీరు తినే తీపుని బట్టి అనమాట. రవ్వని వీలైనంత వరకు, అంటే వేయించలేదండి, పచ్చిదేను, వీలైనంత వరకు మెత్తగా వేయడానికి ప్రయత్నించండి. నేను ఇప్పుడు మిక్సీ వేస్తున్నాను. నేనైతే ఇప్పుడు చాలా సింపుల్గా చూపిస్తున్నానండి. మెత్తగా జల్లెడ లాంటిదేం పట్టనవసరం లేదండి, నేను మెత్తగా అన్నాను కదా అని చెప్పేసి. ఇదిగోండి, ఈ మాత్రం వేసుకుంటే చాలు. ఇప్పుడు మెత్తగా అయిపోయింది కదా, దీనిలోనే ఒక యాలక్కాయ యాడ్ చేద్దాము. మీరు వేరే రోజ్ ఎసెన్స్ లాంటిది ఏదన్నా ఉన్నా, వెనిలా ఎసెన్స్ లాంటిది ఏమన్నా ఉన్నా ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ లా అంతా యాడ్ చేసుకోవచ్చు. సోడా ఉప్పు అండి, నేను జస్ట్ ఒక చిటికెడు యాడ్ చేస్తున్నాను. ఇది బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా మాత్రానికి వన్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అప్పుడే బాగా మెత్తగా పొంగి హైట్లో అంటే బాగా ఉబ్బుతుంది అన్నమాట కేకు. రవ్వలో యాడ్ చేస్తున్నానండి అంతా కూడాను. పెరుగండి, ఎర్రగా కాగిన పాలు పెరుగు అన్నమాట ఇది, అందుకని కలర్ అలా ఉంది. ఇది రైస్ రిచ్ ఆయిల్ అండి, ఆల్రెడీ కాచిందన్నమాట, అందుకనేసి అలా ఉంది. అంటే గారెలు చేశాను దాన్నమాట. ఇది గోధుమ పిండి అండి. గోధుమ పిండి ఒక హాఫ్ కప్పు యాడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంకా తక్కువ అనిపించింది అంటే కూడా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలిపి పక్కన పెడుతున్నానండి. ఇదిగో ఈ విధంగా ఇంత లూజ్గా ఉంటే చాలు. రవ్వ కదండి, నానుతుంది అన్నమాట బాగా. చూడండి, ఎంత మిక్సీ వేసినా సరే రవ్వ రవ్వగానే ఉంటుంది. ఇది కొంచెంసేపు ఈ విధంగా కలిపి పక్కన పెట్టేద్దాము. ఒక మందపాటి కేకు చేసేది ఏమన్నా గిన్నె తీసుకునేసి దానిలో నెయ్యి కానీ నూనె కానీ వేసి చుట్టూ ఈ విధంగా రాయాలండి. అంటే అదంతా అతుక్కోకుండా మంచిగా షేప్ బాగా రావడం కోసం అన్నమాట మనం నెయ్యి ఇవి రాసేది. ఈ గిన్నెకి చుట్టూ రాస్తున్నాను. నేను ఒక చేత్తో ఫోన్ పెట్టుకొని ఒక చేత్తో గిన్నెతో ఆయిల్ రాస్తున్నానండి, అందుకే మీకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ అడుగును వేస్తున్నాను. నేను జీడిపప్పు వేస్తున్నాను. మీకు ఇంకా ఏమన్నా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో తగిలేటట్టు కావాలన్నా కానీ పైన కూడా ఇంకా చల్లుకోవచ్చు. మా పె చిన్న అబ్బాయి అంతగా తినడనమాట, అందుకని చెప్పేసి కింద అడుగున వేస్తున్నాను అనమాట.
ఇదిగోండి, పైన ఇంత లూజ్గా ఉంటే చాలండి. మీకు ఇంకా లూజ్గా ఉంది అంటే ఇంకొక వన్ టీ స్పూన్ గోధుమ పిండి లాంటిది కలుపుకోవచ్చు. ఇదంతా దీనిలో వేసిన తర్వాత మందపాటి గిన్నె ఏదైనా సరే అంటే, నేను కుక్కరు అంటే వాడని కుక్కర్ ఉందన్నమాట. ఇది పెద్ద కుక్కరు, దీన్ని నేను దేనికి వాడనండి. దీనిలో నీళ్లు లాంటిది ఏమీ యాడ్ చేయకుండా కింద ఉత్తనే పెట్టేసి వెయిట్ లాంటిది పెట్టనండి. సిమ్లోనే ఉంచేస్తున్నాను కంప్లీట్గా. సిమ్లోనే ఉంచేసి ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టానండి. కరెక్ట్గా ఐదు నిమిషాలు కూడా కాదండి, ఒక ఫోర్ నాలుగు నిమిషాలు అట్లా పెట్టుంటాను. తర్వాత కంప్లీట్గా సిమ్లో పెట్టేశానండి. ఎందుకంటే అది హీట్ ఎక్కడం కోసము కుక్కరు ఒక ఇరవై నిమిషాల దాకా సిమ్లోనే ఉంచేసానండి కంప్లీట్గా. ఇవి నేను ఎందుకు ఇట్లాగా చక్కెర వేసి నీళ్ళు యాడ్ చేస్తున్నానంటే, మా అబ్బాయి కొంచెం కూల్ కేక్ అడిగాడండి. మనం యాజ్ టీజ్ కుక్కర్లోంచి దింపిన తర్వాత అలా కూడా తినొచ్చండి. కూల్ కేక్ అంటే ఏం లేదండి. ఇవి ఇప్పుడు మనం చక్కెర నీళ్ళు ఉన్నాయి కదా, ఈ చక్కెర నీళ్ళు ఎత్తి మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము, అవి కూల్గా అవుతాయన్నమాట. ఇదిగోండి, ఇరవై నిమిషాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక ఇరవై నిమిషాలు కదిలించకుండా పక్కన పెట్టేసేయాలి. అప్పుడే అదంతా కూడా బాగా చల్లారాలండి. అప్పుడే అనమాట బాగా షేప్ బాగా వస్తుంది. చల్లారిన దాకా దాన్ని టచ్ చేయకూడదండి కేకు ఎప్పుడైనా సరే. ఇదిగోండి, చల్లారిన తర్వాత ఈ విధంగా మధ్య మధ్యలో పప్పులు ఇవన్నీ తగిలితే ఇంకా ఎక్కువ కావాలన్నా మనం యాడ్ చేసుకోవచ్చు. నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆ నీళ్ళని దీని మీద యాడ్ చేయడమే అండి, కూల్గా వస్తుంది అనమాట. అదంతా కూడా పైన లాంటి క్రీమ్ లాంటిది యాడ్ చేసుకుంటాము రకరకాలుగా, అంటే మన ఇష్టం అన్నమాట. సింపుల్గా ఇంట్లోనే టేస్టీగా కావాలంటే ఈ విధంగా మీరు అలా కూడా తినేసి వచ్చండి. లేదు అంటే ఈ విధంగా షుగర్ వాటర్నన్నా ఈ విధంగా చల్లుకొని కూడా తీసుకోవచ్చు. రెండు బాగుంటాయండి. ఉత్తగా తినడానికి బాగుంటుంది. ఈ విధంగా షుగర్ వాటరు యాడ్ చేసి కూల్ కేక్ లాగా వస్తుందండి. కూల్ కేక్ లాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. స్మూత్గానే ఉంటుందండి. మీరు చక్కెర షుగర్ వాటరు చల్లినా స్మూత్గానే ఉంటుంది, చల్లకపోయినా స్మూత్గానే ఉంటుందండి. మీరు కట్ చేసే విధానాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది ఎంత స్మూత్గా ఉంది అనేది. నేను జస్ట్ అట్లా పెట్టానో లేదో మొత్తం ఇట్లాగా చాలా స్మూత్గా కట్ అయిపోతుందండి. మీరు గమనించుంటారు. చాలా బాగుందండి కేక్ అయితే మాత్రానికి. మా ఇంట్లో అందరికీ నచ్చింది. ఫస్ట్ నేను తిని చూపిస్తాను ఎంత స్మూత్గా ఉందో చూడండి, ఎంత బాగా పొంగిందో అడుగునంతా కూడా. ఈ విధంగా మీరు ఇంకా పప్పులు అంటే మధ్య మధ్యలో ఇంకా పప్పులు తగలాల మాకు అంటే మధ్య మధ్యలో ముక్క ముక్కకి పప్పులు తగలాల అంటే ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. మామూలుగా అయితే మనం ఎక్కువ కేక్ అంటే గోధుమ పిండి కాకుండా మైదా పిండే వాడతామండి. ఇక్కడ నేను గోధుమ పిండి రవ్వ, మెయిన్ ఉప్మా రవ్వతోనే అండి. జస్ట్ ఒక హాఫ్ కప్పు మాత్రానికే నేను గోధుమ పిండి యాడ్ చేశాను. హెల్తీగా అంటే మనం ఆరోగ్యంగా కేకును తయారు చేసుకొని ఇంట్లోనే తినొచ్చండి. మనం దీనికి ఇంకా కే క్రీములు లాంటిది ఇంకా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే బయటవి ఏవి వద్దు అన్న ఉద్దేశంతో నేను ఈ విధంగా చేశాను. అసలు పట్టుకుంటేనే ఈ విధంగా చూడండి, మొత్తం ఇట్లా ఇరిగిపోతుందన్నమాట. బాగా జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి. మా మామయ్యకి మా అత్తయ్యకి కూడా బాగా నచ్చింది. ఇది మా మామయ్యకి ఇస్తున్నాను.
తను కూడా తిని బాగుంది అన్నాడు అనమాట. ఇది మా అత్తయ్యకి ఇస్తున్నానండి. మా అత్తయ్య జీడిపప్పులు లాంటివి తిందు, అంటే తనకు పళ్ళు లేవండి, అందుకని చెప్పేసి జీడిపప్పులు వస్తే కూడా తీసేసాను. ఆమె తిందనమాట జీడిపప్పులు లాంటివి. మా అత్తయ్యకి నచ్చింది, బాగుంది అని చెప్పేసి అనింది. ఇంట్లో పిల్లలందరికీ కూడా బాగా నచ్చిందండి. మీరు కూడా హెల్తీగా ఈ విధంగా పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో లేకుంటే ఉప్మా రవ్వతో ఈ విధంగా ట్రై చేయండి. కార్తీక మాసం కదా, ఎగ్ లాంటిది వేయకుండా తినాలా అనే ఉద్దేశంతో నేను ఎగ్ వేయలేదండి. అంటే నేను తినను, బై ఛాన్స్ మిస్ అయ్యి నోట్లో పెట్టుకుంటానేమోనని ఎగ్ వేయలేదండి. పిల్లల వరకు ఎగ్ అయితే పెట్టేస్తున్నాను కార్తీక మాసం అయినా. ఇంక మీదట తినొచ్చండి, అమావాస్య కంప్లీట్ అయిపోయింది కదా. ఇంక మీదట వండాలి నాన్ వెజ్ లాంటివి కూడాను. మీకు కొత్త కొత్త రెసిపీస్ ఇంకా నేను చూపిస్తానండి, ట్రై చేయండి. కేక్ అయితే చాలా బాగుంది, మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.